కొత్తగా మార్కెట్లోకి రోబో డాగ్స్ వచ్చాయి. జనాలు అయితే ఎగబడి విపరీతంగా కొంటున్నారు. కార్మికులకు పని భారాన్ని తగ్గించేందుకు మానవుడు తయారు చేసిన యంత్రాలే ఇప్పుడు మన జీవనోపాధికి అపాయం తెచ్చిపెడుతున్నాయి. పెరుగుతున్న టెక్నాలజీతో రోబోలను క్రియేట్ చేయడంతో మనుషులు చేయాల్సిన పనులు రోబోలు సులువుగా వేగంగా చేస్తుండటంతో వీటికి ప్రాధాన్యత పెరిగి మానవ కార్మికులకు ప్రాధాన్యత తగ్గుతుంది. సో ఇప్పటికే కొన్ని రోబోలు అందుబాటులోకి రావడంతో చాలా దేశాల్లో మనుషులను పనిలో నుంచి తీసేసి వారి ప్లేసుల్లో రోబోని వినియోగించుకుంటున్న కొన్ని కంపెనీలు సిద్ధమవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు మనుషులకే తలనొప్పిగా మారిన ఈ రోబోలు ఇప్పుడు జంతువులకు కూడా ఇబ్బందిగా తెచ్చిపెడుతున్నాయి. అవేంటో ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. మానవులు ప్రేమగా పెంచుకునే పెంపుడు జంతువుల స్థానాన్ని కూడా ఈ రోబోలు కైవసం చేసుకుంటున్నాయి. తాజాగా మార్కెట్లోకి వచ్చిన టెక్నో డైనమిక్ వన్ అనే రోబో డాగ్స్ జంతు ప్రేమికుల దగ్గర ఉన్న డాగ్ స్థానాన్ని ఆక్రమించుకుంటున్నాయి. సాధారణ కుక్కలను పెంచుకునే వారు వాటికి నానా చాకరీ చేయాల్సి ఉంటుంది. వాటి విసర్జన నుంచి మొదలు పెడితే స్నానాలు చేయించడం, మెడికేషన్, ఇలా చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ప్రస్తుతం మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చిన ఈ రోబో డాగ్ కేవలం ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. ఇది ఒక్కటే కాదు, ఈ రోబో డాగ్ సాధారణ కుక్కలాగే షేక్ హ్యాండ్ ఇస్తుంది. అంతకంటే ఎక్కువగా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అంటూ గ్రీటింగ్స్ చెప్తుంది. మన మూడ్ను బట్టి డాన్స్ కూడా చేస్తుంది. సో వీటన్నిటికంటే మించి మనసుతో మాట్లాడుతుంది. మనం అడిగే ప్రశ్నలకు సమాధానం కూడా చెప్తుంది. ఈ రోబో వంటి చుట్టూ నాలుగు వందలకు పైగా సెన్సార్లు, కెమెరాలు, మైక్రోఫోన్లు ఉంటాయి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అనుసంధానమై పనిచేస్తాయి. రోబో డాగ్ కదులుతున్నప్పుడు ముందు ఏముందో చూసుకుని పక్క నుంచి వెళ్తుంది. సో మన ఇంట్లో ఉండే ఏ వస్తువును కూడా ఇది పాడు చేయదు. అంతేకాదండి, ఒకసారి ప్రోగ్రామింగ్ చేస్తే ఆ మనుషుల మొహాలను గుర్తుపెట్టుకుని పలకరిస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులను దానికి అదే ఫోటోలు తీసుకుని గుర్తుపెట్టుకుంటుంది. ఇక రోబో డాగ్ ని ఒకసారి ఛార్జ్ చేస్తే రెండు రోజుల వరకు పనిచేస్తుందంట. అయితే దీనిలో ఉన్న మరో స్పెషాలిటీ ఏంటంటే ఛార్జింగ్ అయిపోతుంది అనగానే దానంతట అదే ఛార్జర్ పోర్ట్ దగ్గరికి వెళ్ళి దానికి అదే రీఛార్జ్ చేసుకుంటుంది. ఈ రోబో డాగ్ ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. నిజమైన కుక్కలు కనిపిస్తే పలకరిస్తుంది, దానిలా అరుస్తుంది. ఇక ఈ డాగ్ ని రిమోట్ కంట్రోల్ లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు కేవలం పెంపుడు కలాగానే కాదు, సెక్యూరిటీ డాగ్స్, ఎమర్జెన్సీ పెట్ అని కూడా పనిచేస్తుంది. వృద్ధులను కాపాడేందుకు దీనిలో ప్రత్యేక ఫీచర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా ఆరోగ్యం బాగోలేకపోతే, కింద పడిపోతే తన ప్రోగ్రామింగ్ లో ఫీడ్ అయి ఉన్న ఎమర్జెన్సీ కాంటాక్ట్ కి ఫోన్ చేస్తుంది. అంతేకాదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ కెమెరాలతో చుట్టుపక్కల పరిసరాలను కూడా రికార్డ్ చేస్తుంది. కొత్తగా ఎవరైనా ఇంట్లోకి వస్తే మొబైల్ కి మెసేజ్ కూడా పాస్ చేస్తుంది. చూసారా ఏఐ టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందిందో. ఇక ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ రోబో డాగ్ ధర మూడు నుంచి నాలుగు లక్షలు ఉంటుంది. ఈ రోబో డాగ్ పేరు టెక్నో డైనమిక్ వన్. ఇవి ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఇండియాలో అందుబాటులో లేవు. విదేశాల్లో మాత్రమే ఇప్పటికీ బుకింగ్స్ మొదలుపెట్టి పెద్ద ఎత్తున అమ్మకాలు కూడా చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోబో డాగ్ మీరు కూడా కావాలనుకుంటున్నారా? అయితే చూడండి, ఈ రోబో డాగ్ వల్ల ఎన్నైతే ప్రయోజనాలు ఉన్నాయో అంతే మనకి నష్టాలు కూడా ఉన్నాయి. ఫ్యూచర్ లో మన పెంపుడు జంతువులు పెంపించుకునే అవకాశాలు కోల్పోయే అవకాశాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.